కోరిక మనసులో లేదు, కానీ కళ్ళు లేకపోతే ఆ వస్తువుని చూడలేదు. అంటే మ్యాటర్ మనసులో నా కోరిక వ్యక్తం అవ్వాలంటే మ్యాటర్ ఉండాలి కాబట్టి, అంటే మనసులోని మాలిన్యానికి పునర్జన్మ వస్తున్నా కానీ లోపల చైతన్యానికి పునర్జన్మతో సంబంధం లేదు. మాలిన్యం మనసులో ఉంది అంటే మనసుని ఈశ్వరుడు యొక్క పాదాలకు సమర్పించి నిరంతరం ఈశ్వరుని స్మరిస్తుంటే, ఈశ్వరుడికి ప్రీతి కలిగే పని చేస్తుంటే, ఈశ్వరుడు యొక్క నామాన్ని స్మరించుకుంటుంటే, లేదా ఈశ్వరుడి నిరంతరము మాట్లాడితే ఈశ్వరుడి గురించి మాట్లాడటం, లేకపోతే ఈశ్వరుడిని స్మరించటం, ఈశ్వరుడి యొక్క గాథలు చదువుకోవటం, అంటే అంటే ఈశ్వరుడి యొక్క అవతార పురుషుడు రాముడు, కృష్ణుడు వాళ్ళ యొక్క అవతార పురుషుల యొక్క వాళ్ళ గాథలు స్మరించుకోవటం, వాళ్ళ రూపాన్ని ధ్యానం చేసుకోవటం, వాళ్ళ నామాన్ని స్మరించుకోవటం, వాళ్ళ గాథలు స్మరించుకోవటం, వాళ్ళు చెప్పిన మాటలను స్మరించుకోవటం, ఇలా నీ జీవితం గడవగా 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 నువ్వు మాలిన్యంలోంచి బయటకు వస్తావు. మాలిన్యంలోంచి ఎప్పుడు బయటకు వచ్చావో అప్పుడు నీకు మళ్ళీ పునర్జన్మ అది రాదు. ఇంటికో మనసుతోటి భగవంతుడితో అనుబంధం తెచ్చుకో.